ఎస్బీఐ ట్రైనింగ్ సెంటర్లో నేను రెండు వేల పదకొండు నుంచి ఇక్కడ ట్రైనింగ్ అనేది ఇస్తున్నామండి. నెక్స్ట్ ఏంటంటే నేను రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు ముప్పై రెండు బ్యాచ్లు చేయడం జరిగింది. ఇందులో వెయ్యి మందికి ట్రైనింగ్ ఇచ్చాను. అందులో ఏడు వందల మందికి అయితే ఆల్రెడీ స్వయం ఉపాధి అనేది వాళ్ళు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఒక రెండు వందల మంది అయితే వాళ్ళు స్వయం ఉపాధి చేసుకుంటూ మరి కొంతమందికి ప్లేస్మెంట్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకి కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏ విధంగా అయితే అర్థమవుతుందో అలాంటి నాలెడ్జ్ అనేది ఈ ఇన్స్టిట్యూట్ పరంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ భోజనం, వాళ్ళు ఉండడానికి హాస్టల్ ఫెసిలిటీ, నెక్స్ట్ భోజన సదుపాయాలు కూడా అన్నీ కూడా మా ఇన్స్టిట్యూట్ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.